హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's Manavi. నేను మీ ఉషా. ఈరోజు నేను మీకు బ్రౌన్ రైస్తో హెల్దీగా వడియాలను ఎండతో పని లేకుండా ఇంట్లోనే కూర్చొని చాలా ఈజీగా సీజన్తో కూడా పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పెట్టుకోగలిగే బియ్యం వడియాలను చూపిస్తానండి. మనకు బ్రౌన్ రైస్లో ఫైబర్తో పాటుగా అనేక రకాల పోషకాలు అనేవి నిండి ఉంటాయండి. అదే మనకు వైట్ రైస్లో అయితే అవన్నీ మరపట్టినప్పుడు పోతాయి, ఓన్లీ అందులో కార్బ్స్ మాత్రమే ఉంటాయి. అందువల్ల నేను బ్రౌన్ రైస్నే సజెస్ట్ చేస్తున్నాను. బ్రౌన్ రైస్ అంటే ఏవో కాదండి, మనం పాత రోజుల్లో వండుకునేవే ముడి బియ్యము. వీడియోనైతే మీరు పూర్తిగా చూడండి. మీకు సరైందే అని అనిపించినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను మూడు కప్పుల బ్రౌన్ రైస్ తీసుకొని ఒక నైట్ అంతా కూడా చక్కగా నానబెట్టుకున్నానండి. కనీసం ఆరేడు గంటలైనా సరే బియ్యం అనేది నానినప్పుడే మనకు వడియాలు అనేవి చాలా చక్కగా వస్తాయి. తర్వాత ఆ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఈ బియ్యాన్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మనం పిండి చాలా మెత్తగా పట్టుకోవాలండి. చాలా ఫైన్గా అయిపోవాలి. ఇంత మెత్తగా పట్టుకున్న ఈ పేస్ట్ను ఒక గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత దీనిలో ఒక రెండు స్పూన్ల జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే వామును కానీ లేకపోతే తెల్ల నువ్వులు ఇలాంటివి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ జీలకర్ర, కరివేపాకు, క్యారెట్ ఈ మూడు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో సరిపడా నీళ్లు పోసి ఈ విధంగా చక్కగా దోశ పేస్ట్ లాగా మనం తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, గంటకు మనం ఈ విధంగా గీతలు పెడితే చక్కగా మనకు గీత అనేది కనిపించాలి. అప్పుడు పిండి మనకు పర్ఫెక్ట్గా ఉందని అర్థం. తర్వాత ఒక బౌల్లో ముప్పావు వంతు నీళ్లు పోసుకుని దానికి ఈ విధంగా కాటన్ క్లాత్ అనేది కట్టుకొని ఆవిరి కోసం రెడీగా ఉంచుకొని దీనిపైన మనం పిండి వేసి దానిపైన మూత పెట్టి దాన్ని ఓన్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్సే ఉంచాలండి. ఉంచేసి వెంటనే తీసేయడమే. తీసేసి దాన్ని ఏదైనా ఒక క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే ఒక వన్ డే పడుతుంది అవి చక్కగా ఆరిపోవడానికి. లేదా మాకు ఎండుందండి మేము బయట ఆరబెట్టుకుంటాము అంటే చక్కగా ఆరబెట్టుకోండి. మీకు ఒక గంటన్నర రెండు గంటల్లో మీకు వడియాలు అనేవి పూర్తయిపోతాయి. అన్నింటినీ కూడా ఇదిగో ఈ విధంగా మనం అన్నిటినీ రెడీ చేసుకొని ఆరబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు బియ్యం పిండి క్యారెట్తో వడియాలనేవి చక్కగా రెడీ అయిపోయాయి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో? చూస్తూ ఉంటేనే ఇలానే తినేయాలి అని అన్నట్లుగా కనిపిస్తున్నాయి కదా. వీటిని ఇప్పుడు నేను మీకు ఫ్రై చేసి చూపిస్తాను. ఈ విధంగా కళాయిలో ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటి వేసేసి చక్కగా వేయించుకోవచ్చు. మనం వేసినప్పుడు ఉండే వడియము డబల్ సైజుకు వచ్చేస్తుందండి ఫ్రై అయ్యేసరికి. చూస్తున్నారు కదా, చక్కగా అప్పడం సైజుకు వచ్చేసింది. ఒక్కటి తింటే మనకు సరిపోతుంది. చారులో, పప్పులో వీటన్నిటిలో కూడా చాలా చాలా బాగుంటాయండి రసంలోకి కనుక. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు సీజన్తో పని లేకుండా చేసుకోవచ్చు కాబట్టి, అలాగే హెల్దీగా కావాల్సిన వెజిటేబుల్స్ కూడా మనం వేసుకొని చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో వడియాలు అనేవి. మరి మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.